జూన్ 15, 2025 ప్రపంచ వృద్ధుల దుర్వినియోగ అవగాహన దినోత్సవం సందర్భంగా హోమియో వైద్యుడు డాక్టర్ దాసరి చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఓ మాతృమూర్తి మన ఊపిరికి ఊపిరిని ఇచ్చి ప్రాణం పోసి భూమి మీదకు తీసుకొస్తుంది. ఆ ప్రాణం తన కాళ్లపై తాను నిలబడే వరకు ఎలాంటి కష్ట నష్టాలు తెలియకుండా పోషించేది ఓ పితృశక్తి. కానీ ఈ రోజుల్లో ఆ మాతృమూర్తిని, ఆ పితృశక్తిని కన్న పిల్లలే కష్టాల పాలు చేస్తున్నారు. వృద్ధాప్యంలో వారు చేదోడు వాదోడుగా ఉండాల్సిన సమయంలో వారిని నిర్లక్ష్యం చేసే పరిస్థితులు నెలకొన్నాయి. వాళ్ళు చేసిన తప్పేమీ లేదు. మనల్ని ఎంతో ప్రేమగా కని ఆప్యాయత అనురాగాలతో పెంచడమే వారి అపరాధమైతే మానవత్వం మర్చిన మనమే తప్పు. మారుదాం, ఇకనైనా మారుదాం. వారిని భారంగా కాక బాధ్యతగా భావిద్దాం. వృద్ధాశ్రమాల్లో బందీలుగా కాకుండా మన ప్రేమ కౌగిల్లో బందీలుగా చేద్దామని సూచించారు. అలాగే కన్న పిల్లల కోసం కొండంత కష్టాన్ని ఇష్టంగా భరించే తండ్రులందరికీ అంతర్జాతీయ పితృదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మన ఊపిరికే ఊపిరినిచ్చి ప్రాణం పోసి భూమి మీదకి తీసుకుని వచ్చేదే ఓ మాతృమూర్తి. ఆ ప్రాణం తన కాళ్ళపై తాను నిలబడే వరకు ఎలాంటి కష్ట నష్టాలు తెలియకుండా పోషించేదే ఓ పితృశక్తి. కానీ ఈ రోజుల్లో ఆ మాతృమూర్తిని అలాగే ఆ పితృశక్తిని కన్న పిల్లలే కష్టాల పాలు చేస్తున్నారు. వృద్ధాప్యంలో చేదోడు వాదోడుగా ఉండాల్సిన మనమే వారిని చెదరించుకుంటున్నాం. ఎందుకని? వాళ్ళు చేసిన తప్పేంటి? ఎంతో ప్రేమతో మనల్ని కని ఎలాంటి కష్ట నష్టాలు తెలియకుండా ఆప్యాయత అనురాగాలతో పెంచడమేనా? మారుదాం, ఇకనైనా మారుదాం. వాళ్ళని మనం భారంగా కాకుండా బాధ్యతగా భావిద్దాం. వాళ్ళని వృద్ధాశ్రమాల్లో బందీలుగా కాకుండా మన ప్రేమ కోగిట్లో బందీలుగా మారుద్దాం. ఈ విషయాలన్నీ నేను మీకు ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ప్రపంచ వృద్ధాప్య దుర్వినియోగ అవగాహన దినోత్సవం. సో కాబట్టి మన పిల్లలుగా ఉన్న మనం మన తల్లిదండ్రుల్ని నెగ్లెక్ట్ చేయకూడదు. అలాగే వృద్ధాశ్రమాల్లో కూడా వృద్ధులకు సరైన ఆలనా పాలన ఉండట్లేదు. ఖచ్చితంగా వారు కూడా వృద్ధుల పట్ల సరైన శ్రద్ధ తీసుకుని వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. చివరిగా ఒక మాట, సో ఎంతోమంది తమ పిల్లల కోసం కొండంత కష్టాలను కూడా అత్యంత ఇష్టంగా భావిస్తుంటారు. అలాంటి తండ్రులందరికీ నా తరపున ఈరోజు అంతర్జాతీయ పితృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. ఇట్లు మీ డాక్టర్ దాసరి చంద్రశేఖర్, ప్రభుత్వ హోమియో వైద్యాధికారి, ఉప్పుటూరు.